ఈమెను కొనరయ్యా. అరే నాయన కేశవా అని అరిసినది ఎవర్రా నాయన?
గురువు గారు, ముందుకు పోయి విచారించితే సర్వము తెలియగలదు.
ఎవరు నాయన ఇక్కడ బానిసలు విక్రయించున్నది?
బ్రాహ్మణోత్తమ, ఇక్కడనే మందభాగ్యుడైన బానిసను విక్రయించుచున్నాడను.
అలాగైనా నీవెవ్వండవో, నీ పేరేమిటో ముందర చెప్పబోయ్.
నేనెవండనైనా నీకేమయ్యా?
ఏమోయ్, పేరు చెప్పుడికే సందేహించుచున్నావే, మరి ఈ కాంతనెక్కడైనా దొంగలిస్తావా ఏమయ్యా?
అయ్యా విప్రోత్తమ, ధరణిలో దొంగతనములో దొంగతనములో భాగ్యవంతుల గోపలే పెళ్ళిది పెళ్ళిది అదృష్టమున
అదృష్టం లభించిందట్రా.
నిరుపేదవాని కప్పినను. అది అది దొంగ సొమ్మున్నటకు అబ్బులవా.
ఆహా, నీ అదృష్టం చేతనే ఈమె నీకు లభించిందంటావు బోయవానికి రామచిలకవలే.
అవును మహాత్మా.
అలాగైనా నీ పేరు చెప్పరాదు.
అయ్యా, నేను హరిశ్చంద్రుడను. ఇది అమ్మా నా భార్య చంద్రమతయ్యా, చంద్రమతి.
ఏమిటేమిటి, ఆ కౌశికునికి అప్పు పడితే అరిసింది కూడా నీవేనటయ్యా?
అవును మహాత్మా.
అలాగైనా ఆ తపోధరుడైన విశ్వామిత్రుడికి నీవేలప్పు పడితేవయ్యా?
నా రాజ్య సర్వస్వము ఆముడికి ధారమైనప్పుడు
పారపోయినప్పుడు
అతనికి యజ్ఞార్థమై ఇచ్చమనన్న ధనము ముందుగా నిరూపింపకపోవుట వలన.
ఇందుకు పత్రములు గాని సాక్షులు గాని ఉన్నారటయ్యా.
అయ్యా, సత్యశీలమే పత్రములు, మా ఉభయుల చిత్తములో సాక్ష్యములు.
ఓరి అమాయకుడా, ఏమిట్రా?
గురువుగారండి, మీరు అప్పుడప్పుడు నన్ను అమాయకుడు అంటారే.
అవునరా నాయన.
నేను కాదు ఇతడు.
వాడి పత్రములు సాక్ష్యములు లేని అప్పు కోసం నిక్షేపం లాంటి ఇల్లాలు నమ్ముకొనుచున్నావా? ఏది ఆ విశ్వామిత్రుడి వద్ద ఒకసారి నన్ను తీసుకువెళ్ళు. ఈ అప్పు నీకు ఈదాల్సింది కాదు అని నేను నీ పక్షమున రాయి గుద్ది
పోతాడు.
ఆ రాయి తెచ్చుకుని నెత్తి మీద వేసుకోరా వెధవని వాదించదును. పద వెళదాం పద. రండి.
ఇక రండి అయ్యా,
ఎరా
రాజా, నీకు ఇప్పుడు సహాయ సహకారం కూడా లభించదయ్యా, ఇక రావయ్యా.
పదండి.
చక్కగా వాళ్ళు వేస్తామయ్యా, ఇక రండి.
అయ్యలారా, ఓ మహానుభావులారా, మీరిరువురు మహాబ్రాహ్మణులే.
కాదన్నవాడు ఎవడు? ఎవడు కాదన్నవాడు?
ఓ రకుండుమయ్యా, మీ సహాయము నాకు అక్కరలేదు. నా సత్యమే నన్ను రక్షింపగలను. కానీ ఇటులంతైనా ధనము వచ్చిన రాని
ఓహో,
కాపిన చూపిన కటు కష్టంబులు తెచ్చనే దివ్య భాగంబులన్నిటి నా దోచడనాటి ఇచ్చిన నేనే. నేనే సత్యము తప్పనయ్యా,
అటు ఎంతవరకు
నేనే సత్యము తప్పనయ్యా.
ఎంతవరకునయ్యా?
అటు ఎంతవరక ఇటు సూర్యుడు త్రోచనేయు, ఇటు సూర్యుడు త్రోచనేయు. వినుడి వినుడి మీరు ముమ్మాటికి.
అరే నాయనా కేశవా, కమ్మని చెరుకు పానీయం నోట పోసినా విషమని క్రక్కెదవాడికి మనం మాత్రం ఏమి చేసేదమరా?
చేసిన ఏమి చెప్పలేము.
ఏమోయ్, నీకెలాగో బాగుపడే యోగ్యత లేనట్లు ఉంది. సరే, ధర చెప్పవయ్యా. నీ భార్యనంత కమ్మిదో ధర చెప్పవయ్యా. ఏమిట్రా కొనేద్దామా?
నక్షత్రేశ్వర,
ఏమయ్యా?
ఆ మహాత్మునికి ధర చెప్పుమయ్యా.
అయ్యా విప్రోత్తమా, తమ నామధేయము తెలుసుకునవచ్చునా?
ఏమిటో ఏమిటి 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 ఏమిటి?
మీకు సమ్మతమైనచో మీ నామము తెలుసుకునవచ్చునా అని
మా కాశీపురం వచ్చావు.
వచ్చాను.
మా కాశీపురం వచ్చినప్పుడు ముందర మీ నామధేయం ఏమిటో మాకు చెప్పాలి, అంతేగాని మా నామధేయం ఏమిటో నీవు అడుగుతావేమిటో అని.
అయ్యా అయ్యా కోపగించుకొనక నన్ను నక్షత్రకుడు అందరు.
అదిరా
అవును, ఇప్పుడు నీది కానీము.
నీ
మా నామధేయము కాలకౌశిక శాస్త్రి.
ఓహోహోహో అయ్యా ప్రణామములు. అయ్యా మరి తమ నామధేయము?
కేశవ శర్మ.
కే శవం, కే శవం బాగున్నది.
శర్మ
శర్మ,
వీడికి నోరు కూడా తిరగడం లేదురా నాయన.
మడుతాయి కదా.
ఈ శర్మ ఎప్పుడు ఇచ్చారు? సరే సరే. అయ్యా విప్రోత్తమ, చెప్పుతున్నాడు వినమయ్యా. లలితాబలంపై బలవంతుడక్కలుడు నిలచి పైకి రథమందంతటి
అయ్యా, తమరు ఇప్పుడు దాకా చెప్పినది ఏమిటి?
అయ్యా, ధరయ్యా, ధర ధర.
నీ ధరేమగాని మా మతిపోయినదయ్యా.
ఆహా,
ధర చెప్పా, ఇది ధరలాగుందా?
మరి కాక
నీ ధర వలన మా గురువుగారు పై పేరు పైన వదిలేశాడు చూడు.
శివ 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 శివ.
ఇప్పుడు ఎంత పని చేయాలి ఇక్కడ?
చేయవయ్యా ఏదో ఒకటి.
గురువు గారు,
ఆహా, మన ప్రాణం మీద.
గురువు గారు నన్ను ఒంటరి చేసి నువ్వు పైకి పోయావా గురువు గారు? అమ్మగారు అడిగితే నేను ఏమని చెప్పాను గురువు గారు?
అయ్యయ్యో,
ఇప్పుడు ఒక ఉపాయము దోసినది.
ఏమిటయ్యా?
ఇక్కడ ఒక వ్యవహారం ఉన్నది, అక్కడే చూస్తున్నాము తెలుపుదా.
త్వరగా తెలపవయ్యా.
గురుగారు అమ్మగారు వస్తుంది.
ఓహో, మీ అయ్యగారు పట్టు అమ్మగారి వద్ద ఉన్నదన్నమాట.
అరే నాయన కేశవ,
ఇక్కడ ఉన్నది
సరే సరే.
ఇదేమి సౌకు బేరం కాదురా నాయన,
గిట్టుబాటు ధర కాదు, మనకి సౌకర్యము కానే కాదు.
కాదురా నాయన, కానే కాదు.
ఇంటి దగ్గర మా అమ్మగారు ఎదురు చూస్తుంటుంది. అమ్మగారు పుట్టినరోజు గమ్మన గారెలు తిందాం.
అవును అయ్యా, మరి పంచాంగము కంటకి వచ్చినేమయ్యా?
ఎవరి పంచాంగం? మీ బాబు పంచాంగం, మీ తాత పంచాంగం, మీ ముత్తాత పంచాంగం, నీవు కూడా పంచాంగం ఇట్లా ఇట్లా.
ఓహో,
అసలు పంచాంగం గురించి నీకేమి తెలుసాను కదా?
నాకా? మరి తమరికేమి తెలుసు?
నాకు వచ్చినది ఏమిటో చెబుతున్నా, ఆలకింపు.
తెలుపు తెలుపు.
మా గురువు గారు వివాహానికి ముహూర్తం పెట్టాడు.
గురువు గారు పెట్టాడా? పెడితే
2 ముళ్ళు వేశాడు పెళ్లి కొడుకు. మూడో మూడు అంతే సంగతులు.
శివ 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 శివ.
ఎవరా కేశవ నాయన, ఏమిట్రది? పంచాంగం గొప్పదనం చెప్పరా వెధవని.
ఆ గొప్పదాని గురించి నేను చెబుతున్నాను. ముహూర్త బలం పంచాంగం ఇక మీరు. రెండోది, ఈ కాశీపురమున నీరు లేక అల్లాడుతుంటే బావికి ముహూర్తం పెట్టాడు.
బావికి. ఓహో,
పారలసి కూడా తొమ్మిది వారు తొమ్మిదింటికి కిందకు పోయినారు. కిందకు పోయిన మరలారా
ఆహా,
ఈ ముహూర్తాలు చూసి ఈ కాశీపురంలో జనులంతా మా ఇంటి మీద పడ్డారు. దేనికోసం అని అడగమే, ముహూర్తాల కోసం.
దేనికోసం?
ముహూర్త బలం పంచాంగం కబీరు. మూడోది, ఆదివారం అమావాస్య అర్ధరాత్రి గృహప్రవేశానికి ముహూర్తం పెట్టాడు.
గృహప్రవేశమునకు. అబ్బా,
వాడు గుమ్మడికాయ నెత్తిన పెట్టుకొని గడప.
నాయన కేశవా,
శివ శివ శివ.
గుమ్మడికాయ ఇటు వాడటు తేడా లేకని పోయింది.
అయ్యా చక్కని పంచాంగములు,
గురువు గారు ఇట్లా
ఏమిట్రా
చక్కని పంచాంగములు.
పంచాంగవతి నాలుగోది బడుద్దాకి పెట్టు, పేడ లేకని పోతుంది.
పెట్టేద్దా ఉంటావా?
అయ్యా తమ
పంచాంగం ఒకటి ఇలువ లేకని పోయింది.
అవునా నాయన, సరే తీసుకెళ్ళి ఇది ధనం ఇచ్చి వేయవయ్యా.
శిష్యునికే పెట్టుడి.
ఆహా,
నువ్వు వెళ్ళి ధనం అందుకమ్ము.
రాజా సమ్మతమే కదా. నేను ధనవంతుకుని వత్తును, నీవి విశ్వేశ్వరుడు దేవాలయద్దుండు. పదవయ్యా.
ఆ దాసి పదా. ఆ
ఏమిటి
ఆ
ప్రాణేశ్వర, మీ దృష్టి నుండి సైతము తొలగింపబడి పరాధీనుడైపోతున్నాను స్వామి. హరిశ్చంద్ర చక్రవర్తికి నాకు దిక్కెవరు ప్రాణేశ్వర, నాకు దిక్కెవరు?
దేవి?
కదలవేయని కదలవేయని విప్రుడడలు చుటకు మోండే కనులారని మోము కననిడు. పదవేయని విప్రుడడలించుటకు ముండే,
ఆ దాసి పదా.
పదవేయని విప్రుడడలించుటకు ముండే, నీ నోట నిడితే మెలానడు
దేవి
నడువవాయని నడువవాయని విప్రుడడలించుటకు ముండే. నడువవేయని విప్రుడడలించుటకు ముండే.
దాసి పదా.
పడము పడము నీ కన్నీరు తుడువ నిండు. సాగవేయని వటుల్లాగవచ్చుటకు మున్నే, సాగవేయని వటుల్లాగవచ్చుటకు మున్నే, ఇంపుగా ఇంపుగా మేము కౌగలింపనిల్లు.
దేవి దేవి దేవి.
పరమ కరుణాసనాథ మత్ప్రాణనాథ మీకు దూరస్తురాలనగుతూ
దేవి!
వెడలు కన్నీట పాదముల్ కడిగి మీకు ప్రణతులిడ చోడదాన సద్గుణ విధాన.